ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఆర్గనైజేషన్ అయినటువంటి KIMS foundation and research centre ఆధ్వర్యంలో, అలాగే టెక్ మహీంద్రా ఫౌండేషన్ స్మార్ట్ వారి ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతి యువకులకి ఉచితంగా training ఇచ్చి ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా హెల్త్ కేర్ సెక్టార్లో training ఇచ్చి job placement అయితే ప్రొవైడ్ చేస్తారన్నమాట. మీకు training అయిపోయాక సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేశాక job placement అనేది కూడా రిపోర్టెడ్ ఆర్గనైజేషన్స్లో ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఏ సోషల్ కేటగిరీ వారైనా మేల్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఈ training అండ్ ప్లేస్మెంట్ ప్రోగ్రామ్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. మనకి రెండు రకాలైనటువంటి డిసిగ్నేషన్స్తో training అండ్ ప్లేస్మెంట్ ప్రోగ్రామ్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుంది. ఒకటి జనరల్ డ్యూటీ అసిస్టెంట్గా, మరొకటి హాస్పిటల్ బిల్లింగ్ ఎగ్జిక్యూటివ్గా మనకి రెండు రకాలైనటువంటి ట్రైనింగ్స్ అయితే ప్రొవైడ్ చేసి ప్లేస్మెంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారనమాట. జనరల్ డ్యూటీ అసిస్టెంట్కి వచ్చేసరికి మెడికల్ టెర్మినాలజీ, హ్యూమన్ అనాటమీ, అలాగే పేషెంట్స్ కేర్ సర్వీసెస్, అలాగే సంబంధించినటువంటి వాటి మీద మీకు training అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంక్లూడింగ్ సాఫ్ట్ స్కిల్స్ కూడా మీరైతే training అయితే ప్రొవైడ్ చేస్తారన్నమాట. ఎస్ఎస్సి నుండి ఇంటర్ చేసిన, పాస్ అయినా, ఫెయిల్ అయినా కూడా ఎవరైనా ఈ training అండ్ ప్లేస్మెంట్ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్. పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల మధ్య అయితే ఉండి ఉండాలి. ఈ training అండ్ ప్లేస్మెంట్ ప్రోగ్రామ్ వచ్చేసి మనకి పర్టికులర్గా ఫోర్ మంత్స్ అయితే ఉంటుంది. ఈ training అయిపోయిన తర్వాత మీకు హండ్రెడ్ పర్సెంట్ job placement అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే మనకి ఇది హాస్పిటల్ బిల్లింగ్ ఎగ్జిక్యూటివ్కి అయితే ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్య ఉండి ఉండాలి. సేమ్ ఫోర్ మంత్సే ఉంటుంది ఇది కూడా. Tenth, inter, degree mark memos అయితే తప్పనిసరిగా ఉండి ఉండాలి. ఆధార్ కార్డ్, అలాగే కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే మ్యాండేటరీ మనం ఈ ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వాలి అని అంటే. సో మనకి మంచి కోర్స్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. మీకు రెగ్యులర్గా క్లాసెస్ అయితే ఉంటుంది. క్లాసెస్ అయిపోయిన తర్వాత, training సక్సెస్ఫుల్గా చేసుకున్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ job placement అయితే మ్యాక్సిమం కిమ్స్ సంబంధించి ఉన్నటువంటి బ్రాంచెస్లోనే ప్రొవైడ్ చేస్తారనమాట. సికింద్రాబాద్, శ్రీకాకుళం, విశాఖపట్నం, రాజమండ్రి, నెల్లూరు, పాలమూరు, అనంతపురం, నాగ్పూర్కు సంబంధించినటువంటి వాటిలలో రిక్వైర్మెంట్ ఉంటే job placement ఇస్తారు, లేదా వేరే ఆర్గనైజేషన్లోనే job placement అయితే ఇస్తారు. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారికి ఇక్కడ ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్తో కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ అనేది అడిగి అయితే తెలుసుకోవచ్చు. So thank you friends.